అమరావతిలో కలెక్టర్ల సదస్సు ప్రారంభమైంది భవిష్యత్ లక్ష్యాలపై కలెక్టర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు వెలగపూడి సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇవాళ ఈ సదస్సు జరగనుంది ఆరు నెలల పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు స్వర్ణాంధ్ర విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ డాక్యుమెంట్ నూతనంగా తీసుకొచ్చిన పాలసీలు వంటి అంశాలపై సీఎం దిశానిర్దేశం చేయనున్నారు ఇక రానున్న నాలుగున్నరేళ్లు ఏ విధమైన లక్ష్యాలతో ముందుకెళ్లాలన్న అంశంపై ఈ సమావేశంలో చర్చించనున్నారు జరుగుతుంది ఆయన వెనకాల నడిచినటువంటి వ్యక్తిగా ఆయన ఆలోచనలకు అనుగుణంగా పనిచేసినటువంటి వ్యక్తిగా నాకు ఆయనలో ఒక స్పష్టమైన మార్పు కనపడతా ఉంది ఈ మిగిలినటువంటి జీవితం ప్రజల కోసమే అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో ప్రతి నిర్ణయంలోనూ ఒక మానవత్వ కోణం ఉండాలి అనే రకంగా ఆయన చేస్తున్నటువంటి ఆలోచన ఆయన పడుతున్నటువంటి తపన నిజంగా మనందరికి కూడా మార్గదర్శకం కావాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నా ఇది సుదీర్ఘ ఉపన్యాసానికి టైం కాదు బ్రీఫ్లీ ఐ వాంట్ టెల్ వాట్ ఈస్ ది స్టేట్ ఆఫ్ అఫైర్స్ టుడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఆయనకు వారసత్వంగా వచ్చింది అంటూ మీరు అందరూ కూడా చూశారు పది లక్షల కోట్ల రూపాయల అప్పు అప్పుని తీర్చడానికి అప్పు తేవాల్సినటువంటి పరిస్థితి అప్పు మీద వడ్డీ చెల్లించడానికి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి గత సంవత్సరంలో రాష్ట్ర ఆదాయంలో తొంభై తొమ్మిది శాతం కేవలం జీతబత్యాలకు పెన్షన్లకు మాత్రమే సరిపోయింది అంటే ప్రభుత్వ ఇతర అవసరాలు ఆల్ అదర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ లేకుండానే కేవలం స్టేట్ రెవెన్యూస్ మొత్తం శాలరీస్కి సరిపోయింది అంతకుముందు సంవత్సరాన్ని చూస్తే వన్ నాట్ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ది ఎక్స్పెండి శాలరీస్ ఎక్స్పెండిచర్ అంటే శాలరీస్ చెల్లించడానికి కూడా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రెండు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితి దీన్ని వారసత్వంగా తీసుకుని ఓ లక్ష పద్నాలుగు వేల కోట్ల నుంచి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల చెల్లించాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి ఇమ్మీడియట్లీ నిన్న చెల్లించాల్సినవి మొన్న చెల్లించాల్సినటువంటి బకాయిలు ఓ లక్ష పద్నాలుగు నుంచి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల ఉన్నాయి ఇక అత్యంత బాధాకరమైనటువంటిది అంటే ప్రతి వ్యవస్థని నాశనం చేసినటువంటి పరిస్థితి నిన్న మొన్న రెండు మూడు జిల్లాలకు రెవ్యూకి వెళ్ళాం వంద సంవత్సరాలుగా క్రితం ఉన్నటువంటి ఓ కేసీ కెనాల్ ఒక్క ఐదు సంవత్సరాల పాలనలో ఎట్లా డిస్ట్రాయ్ అయింది ప్రాజెక్టులు ఎట్లా కొట్టుకుపోయాయి తెగిపోయినటువంటి అదే కర్నూలుకి వెళ్తే అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కొట్టుకుపోయింది మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సరిపోయేటువంటిది మూడు సంవత్సరాల నిర్లక్ష్యంతో ఇవాళ నలభై రెండు వే నలభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ప్రతి జిల్లాలోనూ ప్రతి వ్యవస్థలోనూ ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం ఇది వారసత్వంగా చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటివి ఒకవైపు రాష్ట్రంలో అప్పులు మరోవైపు ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు అడుగుపడనటువంటి ముందుకు సాగినటువంటి పనులు ప్రజల ఆశలు ఆకాంక్షలు వేరొకరి వల్ల సాధ్యం కానటువంటి పరిస్థితుల్లో మామూలు వ్యక్తికైతే నిద్ర లేనటువంటి రాత్రులు గడిపేటువంటి వ్యక్తి ఒక ఆర్థిక శాఖ మంత్రిగా నేను చెప్తా ఉన్నా ఇవాళ ఈ స్థాయికి రావడంలో ముఖ్యమంత్రి గారితో పనిచేయడం సుదీర్ఘం నేను కూడా ఎందుకంటే చాలా మంది ఆఫీసర్స్ ఉన్నారు ఐ జస్ట్ వాంట్ షేర్ మై థాట్ what you will learn from him, what they don't teach you in Harvard, what they don't teach you in Stanford, what they don't teach you in IIMs, what they don't teach you in IITs. Just follow his footprints. Just follow his thought process. Just observe him, see him. It's a rare opportunity you all have to work under an inspiring leader like Chandrababu Naidu, who has shaped the destiny of this state in 1990s, who has shaped the destiny of the combined Andhra Pradesh in 90s, which has translated into a global city. అండ్ హియర్ అగైన్ ఈజ్ అన్ ఎ మిషన్ టు ట్రాన్స్ఫార్మ్ దిస్ స్టేట్ ఇన్ టు ఏ గ్లోబల్ ఎకానమీ లెట్ అస్ జస్ట్ బ్లైండ్లీ ఫాలో హీస్ ఫుట్ ప్రింట్స్ ఆయన ఇచ్చే ఆలోచనల్ని ఆదేశాలని కళ్ళు మూసుకుని అమలు చేద్దాం ఈ రాష్ట్రాన్ని మళ్లీ పరుగులు పెట్టించే దిశగా ముందుకు తీసుకెళ్దాం అనేటువంటిది నేను చెప్తాను ఒక ఎన్నో సార్లు చెప్పాను మీరు పది యూనివర్సిటీల్లో నేర్చుకోలేనటువంటిది ఒక చంద్రబాబు నాయుడు గారి వద్ద మీరు నేర్చుకోగలరు ఇట్స్ అన్ ఆపర్చునిటీ టు గ్రో యువర్ సెల్ఫ్ ఇన్ లైఫ్ ప్రజల కోసం కాదు మీకోసం ప్రజల కోసం సమాజం కోసం ఈ సచ్ అన్ ఇన్స్పైరింగ్ లీడర్ యూ ఆల్ హ్యావ్ ఎ గ్రేట్ ఆపర్చునిటీ టు వర్క్ అండర్ హిజ్ లీడర్షిప్ ఐ వాంట్ యూ టు టేక్ దిస్ అన్ ఆపర్చునిటీ టు షేప్ యువర్ సెల్ఫ్ టు హెల్ప్ ది పీపుల్ ఆఫ్ ది స్టేట్ టు రిజాల్వ్ అట్ ది సేమ్ టైం ఆర్థిక శాఖ మంత్రి గారు రెండు ముక్కలు చెప్పి క్లోజ్ చేయాలనుకుంటున్నా మన రాష్ట్రానికి ఆదాయాన్ని ఇచ్చేటువంటి ఎక్సైజ్ కమర్షియల్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లు ప్రతి రూపాయిని సంపాదించడానికి ఎంతో కష్టపడి పనిచేస్తా ఉన్నారు అట్లనే మిగిలిన శాఖల్ని కూడా నేను కోరేది ప్రతి రూపాయిని ఖర్చు పెట్టేటప్పుడు ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా బాధ్యతాయుతంగా ఖర్చు పెట్టాలనేటువంటిది ఎందుకంటే రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఆయన ఆలోచనల్ని ఎఫెక్టివ్గా ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలమని ఇన్నోవేటివ్ ప్రాసెస్లో ఆలోచించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఒక్కటి మాత్రం చెప్పగలుగుతున్నా మూడు నెలలు నేను సెక్రటరేట్లో పది గంటల నుంచి పది గంటలకు కూర్చుంటే నేనేదో కష్టపడిపోయాను అనేటువంటి భావన నాకు కనపడింది ఒకసారి బ్లాక్ వన్ వైపు తిరిగి చూస్తే కనపడింది నాకు మనం ఎంతమందిమి మన డిన్నర్ని మన ఆఫీసులో తిన్నాం హానెస్ట్లీ నో నన్ అస్ కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు తెలిసి ఈ ఆరు నెలల్లో మూడు నెలల పాటు కనీసం ఒక వంద రోజులు ఆయన డిన్నర్ని సెక్రటరేట్లో చేశారు నైన్ థర్టీ టు టెన్ థర్టీ వరకు మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అయితే నైట్ టెన్ థర్టీ వరకు ఆయన రివ్యూస్ చేస్తున్నాడు దేనికోసం ఎవరి కోసం ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం ప్రజలకు ఇచ్చినటువంటి మాట కోసం ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయాలి నేను డెలివర్ చేయాలి అన్నటువంటి ఒక తపన ఆరాటం ఆయనలో ఉంది నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను నా బ్లాక్ టూలో కూర్చుంటే ఫైనాన్స్ సెక్రటరీగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని చూస్తే డిప్రెషన్ వస్తుంది మూడు రోజుల్లో మళ్ళీ బ్లాక్ వన్కి వెళ్ళి ఆయనతో కూర్చుంటే ఆయన తెస్తున్నటువంటి పెట్టుబడులు ఆయన